ఇది వచ్చేసి మనకి genomics power hybrid seventy five days crop అండి. చూడండి, మొత్తం ఒకటే ప్లాంట్. ఇది ఇదంతా కలిసి ఒకటే ప్లాంట్. ఇది చూపించండి ఒకసారి, బౌల్స్ ఎట్లున్నాయి, బిగ్ బౌల్స్. మీది పట్టుకో. మొత్తం దగ్గర దగ్గర కాపు, ఎర్లీ హైబ్రిడ్, బిగ్ బౌల్, మొత్తం చైన్ బౌల్ బేరింగ్. ఇదో ఎక్కడ చూసుకున్నా కూడా చైన్ బౌల్ బేరింగ్ మనకి. ఇదో ఇక్కడ చూపించండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇదో ఇక్కడ చూపించండి, ఇదంతా కూడా మనకు ఒకటే ప్లాంటే. ఇది ఇక్కడ దో కింద కింద నుంచి మనకు బౌల్స్ అనేది కింద నుంచి కాపు పైన వరకు ఒకటే సైజే కాయ. ఇదో ఇక్కడ చూ చాలా అంటే చాలా early hybrid, big bowl, seventy five days crop. ఇది పెద్దమర్రి విలేజ్, గోనెగండ్ల మండలం, ఎమ్మిగనూరు మార్కెట్. పై వరకు చూసుకున్నా కూడా ఎక్కడ చూసినా ఒకటే కాపే. ఇదో ఇక్కడ కూడా చూపించాను.